సంభూతనానా కంజాత భవాంట కుంభకు మహానందాంగన ఢింబకు ఎవరి మహానందాంగన మీరు ఇంకో రకంగా ఆలోచించారనుకోండి మనకి మనం పొందే ఆనందాన్ని లెక్కలు కట్టింది శాస్త్రం మీరు స్వీట్ స్టాల్కి వెళ్ళి కాజా బాగుంటుందండి దీనికన్నా మడత కాజా బాగుంటుందండి దీనికన్నా నీతి కాజా బాగుంటుందండి దీనికన్నా ఏదో బాదుషా బాగుంటుందండి ఇలా ఏదో చెప్పుకుంటాం కదా ఆఖరికి ఉన్న పది రూపాయలతో ఏదో కొనుక్కుని రావాలి ఇంటికి అందుకని అలాగే ఆనందాన్ని శాస్త్రం నిర్వచనం చేసింది మనుష్యానందము సార్వభౌమానందము దేవతానందము ఇలా చెప్పి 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 ఆనందము యొక్క గొప్ప స్థితి ఏది మహానందము ఈ మహానందము అన్నమాట ఎవరికి వాడారు శాస్త్రంలో మీరు ఖడ్గమాళా స్తోత్రం చదివితే మహానందమయి అని అమ్మవారికి పేరు ఇప్పుడు ఆ మహానందమయి ఎవరు అమ్మవారు అమ్మవారి ఢింబకుడు కృష్ణుడు అంటున్నారు ఎలా కుదురుతుంది అమ్మవారి కొడుకుగా కృష్ణుడిని ఎక్కడ చెప్పారు మీరు లలితా సహస్రం చూడండి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి అమ్మ ఎదురుగుండా ఉన్నటువంటి భండాసురుడు పది మంది రాక్షసుల్ని సృష్టించాడు మళ్ళీ రావణాసురుణ్ణి హిరణ్యాక్షుడిని హిరణ్యకచకుడిని సృష్టించాడు వాళ్ళు పది మంది మళ్ళీ యుద్ధానికి వస్తున్నారు అమ్మ మళ్ళీ పుట్టాను రా అని అమ్మవారు చూసింది ఓ నవ్వు నవ్వింది నవ్వి ఆవిడ ఏదో అంగన్యాస కరన్యాసం చేసేదానిలాగా ఇలా అంది అనేటప్పటికీ ఈ ఐదు గోళ్లలోంచి ఈ ఐదు గోళ్లలోంచి దశావతారాలు పుట్టాయి పుట్టి మళ్ళీ రాముడు వెళ్ళి రాముడిని చంపించాడు కృష్ణుడిల్లి కౌసుని చంపించాడు అలా చంపించాడు కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలన్నీ ఎందులోంచి వచ్చాయి కరాంగుళి నథోత్పన్న నారాయణ దశాకృతి అమ్మవారి గోళ్లల్లోంచి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఎవరినే మహానందాంగనా ఢింబకు మహానందమయీ యొక్క కుమారుడినే అందుకనే అటువంటి స్వామిని నేను నమస్కరిస్తున్నాను ఎందుకు నమస్కరిస్తున్నాను అంటే ఆయన స్వరూపం మహానందం కృష్ ఆయన పేరు కృష్ణుడు నిరతిశయ ఆనంద స్వరూపుడు నాకేం కావాలి ఈ భాగవతం చెప్పుకుని పత్రం రాయించుకోవడమో లేకపోతే ఈ భాగవతం చెప్పుకుని ఏదో పారితోషికం పుచ్చుకోవడమో ఈ భాగవతం చెప్పుకుని బట్టలు పెట్టించుకోవడమో దానికి నేను చెప్పుకోవట్లేదు మరి ఎందుకు చెప్పుకుంటున్నావు మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను అది ఎంతవరకు యథార్థమో పక్కన పెట్టండి నేను ఒక చోట పోతన గారి చరిత్రలో చదివాను పోతన గారు భాగవతాన్ని అంతటిని రచించి ఒక మంజూష ఎందు పెట్టారు పెట్టి ఆయన ఎవ్వరికి నేను ఇంత భాగవతం రచించానని కూడా చెప్పలేదు ఇది రామచంద్ర ప్రభు సొక్త ఆయనకి అంకితం ఇచ్చేశానన్నారు కొడుకుని పిలిచి ఒరే నాయన ఇది పూజా మందిరంలో పెట్టు అన్నారు తాళపత్ర పూజా మందిరంలో పెట్టారు కొంతకాలం అయిపోయిన తర్వాత పోతన గారి కుమారుడు కూడా అనారోగ్యం పాలయ్యాడు పెద్దవాడైపోయి తన శిష్యుణ్ణి పిలిచి చెప్పాడు ఒరే జాగ్రత్త మా నాన్నగారు రచించుకున్నటువంటి భాగవతం ఆ మంజూషలో ఉంది అని అందులోంచి నాలుగైదు చెద పురుగులు బయటకు వస్తూ కనపడ్డాయి శిష్యుడికి అప్పుడు ఆ శిష్యుడు తీశాడు మంజూష తీసి చూస్తే అందులో ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతం దొరికింది ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళపత్ర గ్రంథాలకు ఎక్కించారు తప్ప ఆయన జీవితంలో ఎప్పుడూ కనీసం నేను ఇంత గొప్ప విషయాన్ని రచించానని ఆయన బయట చెప్పుకోలేదు అది గారంటే అంత నిరాడంబరుడు మహానుభావుడు అటువంటి పోతనామాచ్యుల వారు ఒకనొక సందర్భంలో ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది ఈ భాగవతాన్ని నువ్వు కానీ అంకితం ఇస్తే లక్షలు ఇస్తారు కోట్లు ఇస్తారు నీకు అర్ధరాజ్యాలు ఇస్తారు సన్మానాలు చేస్తారు సత్కారాలు చేస్తారు రాజులు వెంటబడ్డారు భాగవతం ఇమ్మని ఒకనొకొక సమయంలో పోతన గారు రాత్రి పలహారం చేసి పడుకుందామని వెడుతుంటే ఇంట్లో ఎక్కడో గజ్జల చప్పుడు వినపడింది నేను ఒక చోట వ్యాఖ్యానంలో చూశాను ఏమిటి ఆ రోజుల్లో మనకిలా కరెంట్ అది లేదు కదా ఎక్కడో ఒక తైల దీపం వెలుగుతుండేది ఏమిటి చీకటి చీకటిలో ఎక్కడో చప్పుడు వినపడుతోందని చూశారు పోతనగారు బహుశ అటువంటి దర్శనాన్ని పొందినటువంటి వ్యక్తి వేరొకడు లేడు పోతన గారు పొందిన దర్శనం ఏమిటో తెలుసా అండి ఏడుస్తూ కనపడింది సరస్వతీదేవి వెంటనే లేచి కూర్చుని నమస్కరించి అన్నారు కాటుక కంటినీరు చనుకట్టు కైఠబరాజు మర్దనుడి గదివి గదివికోడవా ఓ మదంబ నిన్ను అకటి కున్కుని పోయి అలా కర్ణాట కిరాత అమ్మను త్రిశుద్ధిగా నమ్ము భారతి అమ్మా ఎందుకమ్మా అలా ఏడుస్తావు కాటుక కంటి నీరు చనుకట్టు కైఠవరాజు కైటరాజు మద్దనని కోడవా ఓ మదంబ ఓ హఠకర్భురాణి అమ్మ కంటి కాటుక కరిగిపోయి వక్షస్థలం మీద పడిపోయేటట్టుగా నల్లటి నీరుగా ఏడుస్తూ నిలబడ్డావా ఈ భాగవతాన్ని పట్టుకెళ్ళి ఎవరికో అంకితం అమ్మ ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులను సొబ్బులు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే లంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బొమ్మల పోత భగవతంబు జగద్దితంబు తమ్ము అని ప్రకటించుకున్నారు ఈ భాగవతాన్ని ఇంత కష్టపడి రచించి రామచంద్ర ప్రభువు నా చేత రచింపచేస్తే ఈ మనుజేశ్వరాధములకిచ్చి ఈ రాజులకిచ్చి వాళ్ళు అధములు వాళ్ళకేం తెలిసనిస్తానా భోగభాగ్యాలతో విర్రిక్కి ఉన్న వాళ్ళు తప్ప వాళ్ళకి భక్తి ఉందా బూడిది ఉందా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఎంత ధైర్యంగా రాశారో చూడండి ఆయన ఈ మనుజేశ్వర అధములకిచ్చి పురమ్ములు వాహనం సొమ్ములు కొన్ని పుచ్చుకొని ఓ నాలుగు పురాలు ఇస్తాడు గ్రోకటగా మధ్యగ్రహారములు అడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దలామాచ్చ అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతో దివికేగలేక బ్రతికి ఉన్నాడ జీవచ్ఛవం బొనవచ్చు అంటాడు అల్లసాని పెద్దనగారి గారి చరిత్రలో అలా ఏదో కొన్ని అగ్రహారాలు ఇస్తే ఇవ్వచ్చు నాకు అక్కర్లేదు అవన్నీ కానీ ఇవన్నీ పుచ్చుకుని నేను పట్టుకెళ్ళిపోతానా నేను పట్టుకెళ్ళను ఒకనాడు శరీరము సొక్కిపోతుంది వృద్ధాప్యం వచ్చేస్తుంది పడిపోతాను పడిపోతే ఆనాడు కాలుడు వస్తాడు యమధర్మరాజు ఏవిరా నీతో రామచంద్రమూర్తి భాగవతం చెప్పిస్తే రామచంద్రమూర్తి భాగవతం రాయిస్తే అమ్ముకున్నావురా దాన్ని అరణానికి అని నన్ను ఈడ్చుకెళ్ళి నా కడుపులో ఉన్న ప్రేగులు పైకి తీసి కత్తితో నరికి నా కండ నాతో తినిపిస్తారు నాకు ఎందుకయ్యా ఇవన్నీ ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలుచే సమ్మెటవాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమిన పోత రాజు ఒకడు భగవతంబు జగద్ధి పోతే పోని ఏం రాజు నాకు నాలుగు రూపాయలు రావు నాకు రావలసినటువంటి కంకణాలు రావు నాకు రావలసినటువంటి అగ్రహారాలు రావు నాకు అక్కర్లేదు బాలరసాల పల్లవ కోమల కావ్యకన్యకన్ ఇచ్చి అప్పడుపు కూడు భుజించట కంటే హాలికులు సత్ సప్తములు హాలికులైనమి సీమల కందమూల గౌద్ధాలికులైన నిజదార సుతోదర పోషణార్థమై బాలరసాల పల్లవ కోమల కావ్యకన్యకన్ బాలరసాలసాలయైనటువంటి ఈ కోమలమైన కావ్యకన్యని పట్టుకెళ్ళి ఎవడో ఒక దౌర్భాగ్యుడికి ఇచ్చి వాడు ఇచ్చినటువంటి డబ్బు తెచ్చుకుంటే నేను పడుపు వృత్తి చేసిన వాడిని అవుతాను అమ్మాయిని పట్టుకెళ్ళి అమ్ముకున్న వాడిని అవుతాను ఆ పడుపు కూడు భుజించటకుంటే హాలికలు సక్కములు హాలికలైన గహనాంతరసీమల గౌద్ధాలికులైన ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకుని దొరికినటువంటి ఇన్ని వడ్లు హాయిగా వండుకుని తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టమేమిటి లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు కోటి రూపాయలు ఉన్నవాడు చచ్చిపోట్లా వాడు ఏం తింటున్నాడు తింటే బతికేస్తున్నాడా చాలు నాకు నేను ఇలా బ్రతికేస్తే నాకు చాలు అక్కర్లేదు అందుకని నేను మాత్రం అప్పడుపు కూడు భుజించుట కొంటే సత్కములు నేమి నేను పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టమేమిటి నాకు అక్కర్లేదు ఐశ్వర్య ఇది పోతనా వారంటే అందుకే కరుణశ్రీ గారు పొంగిపోతాడు గంటమో చేతిలోది ములుగర్రయో చేసేడిది సేద్యమో లేక పద్యమో మంచయందు కూర్చుంటివో మంచమందో నిలకడ ఇంటిలోనో పంట పొలానో చేసేడిది సేద్యమా లేక పద్యమా నీకేది ప్రియం బగున్ ఏమయ్యా పోతనా నేను ప్రశ్న ఇస్తాను చెప్పు అసలు ఘంటము చేతితో ఘంటం పట్టుకుని భాగవతం రాశావా చేతిలోది ములుగర్రయో ఓ కర్ర పట్టుకుని ఎద్దుల్ని అదిలించుకుంటూ పొలం తున్నావా చేతిలోది ములుగర్రయో చేసేటిది సేద్యమో అక్కడ పంట పండించావా లేక పద్యమో పద్యాలు రచిస్తూ కూర్చున్నావా మంచి ఎందుకు కూర్చుంటివో పొలంలో మంచం మీద కూర్చున్నావా ఇంటికెళ్ళి మంచం మీద కూర్చున్నావా మంచం మీద కూర్చోడం అంటే ఒక ఆసనం మీద కూర్చుని భాగవతం రాసావా మంచి కూర్చుంటివో కూర్చుంటేవో మంచమందో చేసేటిది సేద్యమో లేక పద్యము ఇవతల వ్యవసాయం చేస్తున్నావా పద్యాలు రాస్తున్నావా ఎప్పుడు చేసావయ్యా ఇవన్నీ అసలు నీకు కలమా హలమా నీకేది ప్రియం భగవన్ మాకు అర్థం కావట్లేదయ్యా పోతానా నీకు అసలు హలం నాగలిస్తావా కలం ఇష్టమా చెప్పోసారి మేము పొంగిపోతాం అని ఆయన అన్నారు కాయలు కాచిపోయినవిలే అరచేతులు వ్రతఘంటపున్ రపిడి చేతనో కరకు నాగలి మేడిని పట్టి సేజ్జమున్ చెయుట చేతనో కవి కృషి ఇవలా నీ వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి శికలు అర్పక చూసిరిలే దివౌ అన్నారు దేవతలు కనురెప్ప వెయ్యరు కరుణశ్రీ గారు అన్నారు దేవతలు కనురెప్ప ఎందుకు వెయ్యరో నాకు ఇప్పుడు అర్థమైందన్నారు మహానుభావుడి చేతులు కాయలు కాసిపోయాయి పోతనగారివి ఆ నాగలి మేడి పట్టుకుని భూమిని దున్నడం వల్ల కాయలు కాసిపోయా లేకపోతే ఘంటం పట్టుకుని భాగవతం అదే పనిగా రచించడం వల్ల చేతులు కాయలు కాచిపోయా పోతనా ఇది తెలుసుకోవాలని నీ చేతుల వంక కనురెప్ప వేయకుండా దేవతలు అందరూ చూస్తున్నారయా అటువంటి చేతులయ్యా పోతనా చేతులు అటువంటి చేతులకి నేను నమస్కరిస్తున్నానయ్యా అని పొంగిపోయారు అటువంటి మహానుభావుడు మన తెలుగుదేశంలో పుట్టినటువంటి వాడు ఆంధ్రదేశంలో అంతగా భగవద్భక్తికి నోచుకున్నవాడు భాగవతంబు తెలిసి పలుకుట కష్టంబు సూలికైన దమ్మి చూలికైన విభుదజనుల వలన విధినంత కడినంత తెలియవచ్చినంత తెటపరుతూ ఎంత వినయంగా చెప్పుకున్నాడో చూడండి భాగవతం ఎవరు చెప్పగలరు భాగవతం చతుర్ముఖ బ్రహ్మ చెప్పలేడు జ్ఞానమనకు ఆలవాలమైన పరమశివుడు చెప్పలేడు ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క అర్థం వస్తుంటుంది కానీ విభుధ జనుల వలన విలీనంత కలిగినంత మహాపండితులైనటువంటి వారి దగ్గర నేను విన్నది చదువుకున్నది ఏదుందో దాన్ని నాకు అర్థమైన దాన్ని నాకు శారదాదేవి ఏమి కృప చేసిందో దాన్ని నేను చెప్పుకుంటున్నాను అన్నారు ఆయన అంటారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోవిల్లో రాజద్వారం మీద ఇప్పటికీ ఈ పద్యం రాసి ఉంటుంది నాకు అక్కడికి వెళ్ళినప్పుడల్లా పోతనగారు జ్ఞాపకానికి వచ్చి పొంగిపోతుంటాను ఆయన అంటారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఈ పద్యం పైకి ఒకలా కనపడుతుందండి కానీ మీకు నేను ఒక రహస్యం చెప్తున్నాను ఇవాళ మీరు తెలిసి కానీ తెలియక కానీ పోతనగారు రాసిన పద్యాలు కొన్ని నోటికొచ్చి మీరు చదివారనుకోండి అనుకోండి ఫలితాన్ని ఇచ్చేస్తాయి ఎందుకంటే మీరు కొన్ని కొన్ని చదవకూడదు మీరు కొన్ని కొన్ని చెయ్యకూడదు నేరుని శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టి పూజ చేయగలరా చెయ్యలేదు అక్కడ గురువు ఉంటే తప్ప అది మన వల్ల కాదు లేదు మీరు బీజాక్షరాల్ని ఉపాసన చెయ్యగలరా చెయ్యలేరు కష్టం కానీ పోతన గారు ఈ దేశానికి బహూకరించిన గొప్ప కానుకేమిటో తెలిసా అండి మీరు ఆ పద్యాన్ని మామూలుగా పైకి అర్థం తీయండి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అటువంటి తల్లి అమ్మల్ని కన్నటువంటి అమ్మ ఎవరుందో చాలా పెద్దమ్మ ఈ లోకంలో ఎవరుందో అటువంటి తల్లి వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దేవతా స్త్రీలైనటువంటి వారి యొక్క మనస్సుల ఎందు ఏ అమ్మవారుందో అటువంటి అమ్మని మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటి కోసం నమస్కరిస్తున్నాను అటువంటి దుర్గ మాయమ్మ ఆ దుర్గమ్మ మా అమ్మ ఇది ఆయన చెప్పి కదండి నేనంట మీరు చెయ్యలేనటువంటి ఒక చాలా కష్టమైనటువంటి పనిని పోతనగారు చాలా తేలికగా మీకు ప్రమాదం లేని రీతిలో మీతో చేయించేయడానికని ఇటువంటి ప్రయోగం చేశారు అంటున్నారు